అందరికి నమస్తే. మనకి ఓడిపోయినా ఎందుకు వచ్చింది అనుకుంటారా? మొన్న మనం ఓడిపోయినాం. నేను పోటీ చేస్తలే అమ్మ, నేను పోటీ చేస్తలే, కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిమని అడుగుదామని వచ్చిన. ఎందుకంటే ఈడ మనం బాల్కొండలో ఓడిపోయినా రాష్ట్రంలో మన పార్టీ అధికారంలో ఉంది. మీకు ఏదైనా పని కావాలంటే ఎవరు చేయాలా? ఎవరు చేయాలా? రేవంత్ రెడ్డి చేయాలి కదా. మరి రేవంత్ రెడ్డి చేయాలంటే ఓటు నేను పోయి అడిగినా అనుకో, ఏమంటాడు? అరే నువ్వు మొన్న ఓడిపోయినావు, నువ్వెందుకు వచ్చినావు అంటాడు. నేను అప్పుడు ఏం చెప్తాను, నేను ఓడిపోయినా కానీ మళ్ళీ మాకు మోతే గ్రామస్తులు మన పార్లమెంట్ అభ్యర్థులకి బాగా ఓట్లు వేసిర్రు, వాళ్ళకి పని చేయమని నేను అడగాల. అడగాలంటే మీరు నన్ను బలవంతుని చేయాలి. ఏమమ్మా బలవంతుని చేస్తే నేను పోయి అడిగేస్తా. మీరు తెలుసుకోవాలి, ఇది నా ఎలక్షన్ కాదు. నన్ను నమ్ముకొని మీరు మస్తు మంది ఓట్లు వేసిర్రు మొన్న. సరే, ఆ దొంగలకు మనం ఓడిపోయినాం, బాగా పైసలు ఓది సంపాదించిర్రు, దొంగ డబ్బు ఆ కష్టపడి ఓదించిర్రు అనుకొని మీరు ఆయన ఓట్లు వేసిర్రు, అంతా దొంగ డబ్బు. అట్లా బలం చేయమని మీరు అడుగుదామని వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మీరు అడ్డు జోకిచ్చారు కదా, ఒక్క కిలో అన్న కడత కొట్టిర్రా? ఏమమ్మా కొట్టిర్రా? ఎందుకు కొట్టలే? ఎందుకు కొట్టలేరు? మేమేం చెప్పినా అంటే మా రైతులది మీ బాడదానికి ఎంత పడుతుందో అది తీసుకో, కిలోనో కిలో పావో తీసుకో, కడత కొడితే ఖాళీగా కొడతామని చెప్పినాం. వాళ్ళేమో కడత రూపాయన మీకు ఎకరానికి మూడు వేలు దోపిడీ చేసిరట. మూడు వేలు, మూడు మూడు ఎకరాల భూమి ఉన్నోడికి తొమ్మిది వేలు, రెండు పంటలకు పద్దెనిమిది వేలు, ఐదేళ్లకు తొంభై వేలు దోపిడీ చేసి మీకు రెండు వేలు ఇవ్వగానే ఓట్లప్పుడు రెండు వేలు మూడు వేలు ఇవ్వగానే పాపం ఆయన ఇష్ట కష్టపడి ఓదించి ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇస్తుండేమో అని మీరు ఓట్లు వేసారు. ఆ రోజు మంచితనం బయట అంటే కొంత సమయం పడుతుంది. ఇప్పుడే తెలిసింది కదా మేము దొంగలం కాదని. ఏమమ్మా మేము దొంగలం కాదని తెలిసింది కదా. మరి మీ అసలు నాయకులు నన్ను బలం చేస్తే నేను మీకు ఏమైనా పని చేసి పెడతా, ఓడిపోయినప్పుడు కూడా నాదే బాధ్యత అని చెప్తున్నా నేను. వేస్తారు కదా. అప్పుడు ఏం చెప్పారు మీ మోత వాళ్ళకు?
కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మీకు పెన్షన్లు ఇవ్వరు అని భయపెట్టిర్రు, మీకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ రాదని భయపెట్టిర్రు. ఇలా కాంగ్రెస్ పార్టీ గెలిచింది, మీకు పెన్షన్ వస్తున్నది, ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తున్నది, దాంతో పాటు మీ ఇళ్ళకు ఉచితంగా కరెంట్ అయింది, మీ సిలిండర్కు నాలుగు వందల ఇరవై రూపాయలు మీ అకౌంట్లో పడుతున్నాయి, కొంతమంది వాళ్ళే పడతాయి పడుతున్నాయి, బస్సులలో ఫ్రీ అయింది. కొంచెం మీ అందరికీ చేతులే తోడి చెప్తున్నా, అక్కడికత్తనే బస్సులో పోండ్రి, అక్కడికి రాకుండా పోకుండ్రి. మన అక్కయ్యలని అందరు గుద్దుకుంటారు బస్సులలో. మొన్నదాకా బస్సులో లోడ్ ఎక్కలేడు, ఇప్పుడు ఫుల్ పోతున్నాయట, గుద్దుకుంటున్నారట, దొంగలు జేబు దొంగలు పడుతున్నారట బస్సులో. ఇక దానికి ప్రభుత్వం ఏం చేస్తామమ్మా, మేమేం చేయలేము. అందరు సగం టికెట్ చేసినాం అనుకో, మళ్ళీ మీరే తిడతారు, మన ఫ్రీ అన్నాడు సగం టికెట్ చేసి. మరి ఏం చేస్తామమ్మా, అక్కడికి ఎక్కుర్రి, అక్కడికి ఎక్కుర్రి. ఇక ఇది అయిపోయింది, ఇంకా కూడా ఇచ్చేటివి ఉన్నాయి. మీ అందరికీ రుణమాఫీ కావాలా? ముఖ్యమంత్రి ఏం చెప్పిండు, ఆగస్టు పదిహేను వరకు రుణమాఫీ చేస్తా అని చెప్తున్నా. ఇక మన వేల్పూర్ దొర ఉన్నాడు, దొంగ దొర ఉన్నాడు కదా, ఆయన ఏం చెప్తున్నాడు, మళ్ళా కాంగ్రెస్ పార్టీ వస్తే రుణమాఫీ రాదని చెప్తున్నాడు. ఇప్పుడు కారోడికి ఎత్తే మీకు ఏం చేస్తారు రుణమాఫీ? మేము దొంగలమా లంగలం, మీరు మమ్మల్నే నమ్మాలా, మమ్మల్నే బలం చేయాలా? ఏమమ్మా ఆయనకైతే ఏడు కదా, రుణమాఫీ చేయాలి, మేము రుణమాఫీ చేస్తాం. మళ్ళా భూమి ఉన్న వాళ్ళకే అన్ని, భూమి లేని వాళ్ళని మా అక్కయ్యలను వాళ్ళు బాధపడతారు. ఇక్కడ ఎలక్షన్లప్పుడు ఏం చెప్పినాము, ఏ భూమి లేని పేదలకు కూడా సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పినాం. చెప్పినామా? అది చెప్పినాం. మహాలక్ష్మి పథకం కింద రెండు వేలు ఇస్తామన్నాం, బియ్యం కారెట్ ఇస్తామన్నాం. ఆడు పదిహేనులే బియ్యం కారెట్ ఇయ్యలే. అమ్మా ఏమి ఇయ్యలే అంటే మేము మా సంసారం పెట్టి నాలుగు నెలలు అయింది, నాలుగు నెలల రెండు నెలల ఎలక్షన్లే పోతున్నది. మాకు ఒక ఆరు నెలలు సమయం కావాలి కదా, ఆరు నెలలు మాకు సమయం కావాలి కదా. ఆరు నెలల తర్వాత మళ్ళీ ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్ ఉంటే అప్పుడు చూసుకోరు మీరు మా సంగతి. కానీ ఇప్పుడు కొంత మమ్మల్ని దయ చేయండి, మమ్మల్ని చూడుర్రి. నేను ఎందుకు ఇంత బతిమలాడుతున్నా అంటే, మళ్ళీ మీకు ఏమైనా సేవ చేయాలంటే మీరు నా దగ్గరికి వస్తే నా చేతి ఖాళీ ఉండద్దు, నా పోటీకి ఏమన్నా విలువ ఉండాలంటే మీరు మాకు ఓటేయాలి. మీరు వేయకుండా చేసి పెట్టే బాధ్యత నాది. కానీ నేను తిడతారు కదా, నాకు అడిగేటోడు ఉన్నాడు కదా, నీకేం అవసరం రా అంటారు. సో దయచేసి నమ్ మాకు కొంత సమయం ఇవ్వండి. రెండే నెలలు పురుడు వస్తున్న అన్ని అయ్యాలంటే అయితే ఒక ఆరు నెలలు సమయం ఇయ్యరు, తొమ్మిది నెలలు సమయం ఇయ్యండి, మీకు ఎలక్షన్ పని అయిపోతుంది. అయిపోయినాక రెండు నెలల లోపల మీకు రేషన్ కార్డులు వస్తాయి. ఆ తర్వాత రెండు నెలల లోపల మీకు రుణమాఫీ అవుతుంది. ఆ తర్వాత రెండు నెలల లోపల ఇంకో పథకం వస్తుంది. ఒకటో రోజు బటన్ వస్తే పైసలు అయితే నీళ్లు పోసినట్టు పోయేది కదా, బోరింగ్ పోసినట్టు. కొంత పక్కకు జమ చేసి మనం పంచాల్సింది ఉంటది. మన ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉంటేనే రెండేళ్ళ నుంచి పైసలు జమ చేస్తాం. ఏమమ్మా రెండేళ్ల నుంచి కొంత కూరల నూనె తక్కువ పోసి పైసలు జమ చేసి అట్లా జమ చేసుకుంటాం. ఓలైనా గదే గతిగా, ఓళ్ళ బాధలు అలాకుంటాయి. కొందరు తిండికి ఉంటుంది, కొందరు మంచిగా తింటారు, కొందరు వేరే తిండి సంపాదించుకుంటారు. అట్లా ఫోన్ చేసిండ్రు, అన్నపూర్ణమ్మ ఫోన్ చేసింది, పోటీ చేసింది. ఒక్కసారైనా మీకు కలిసిందా? మీ ఊర్లోకి వచ్చినట్టు కనిపించిందా? నేను ఓడిపోయినాక కూడా మీ మోతకు మూడు సార్లు వచ్చిన, నాకు తక్కువ అట్లు పడ్డా నేను వచ్చిన, పాపం పోయినా లేదు ఏదో జరిగిపోయిందని. మూడే మూడు నెలలు నాలుగు నెలలు ఒక్కసారి కూడా మీ దగ్గర రాలే.
మేనత్త మేనల్లుడు ఇద్దరు కలిసి భాగవతం ఆడి కాంగ్రెస్ పార్టీ నన్ను ఓడగొట్టిపోయింది. ఈడ మరి ఆమె ఎందుకు పోటీ చేసినట్టు ఎలక్షన్లో గెలుస్తూనే ఉంటావు, లేకుంటే వెళ్ళిపోతావా? ఇక నిన్ను నమ్ముకున్నా ఏమన్నా కానీ ఇక అరవింద్ ఐదేళ్ల కింద గెలిపించినాం, ఒకసారి మీ మోతే గ్రామంలో తిరిగిండా? మళ్ళా ఓటు ఎట్లేస్తావు ఆయనకు? ఏమవ్వా వేస్తారు ఓటు అరవింద్కు? ఐదేళ్ళు కనిపించిండా? మళ్ళా పువ్వు కొడుతురు ఓటు ఎట్లేస్తాను చెప్పు. మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలా, కారుకేయాలన్నా చేతుకేయాలన్నా పువ్వుకేయాలన్నా మీరు ఆలోచించుకొని మీరు నిర్ణయం తీసుకోరు. నేను అడిగినా నా లెక్క వాళ్ళు కూడా వచ్చి మీకు నాలుగు మాటలు చెప్పిపోతారు, మమ్మల్ని బదనాం చేసిపోతారు ఒక్కోడు. కానీ మీకు ఆపద సమయంలో పిలిస్తే వలకటోడు నేను, మీ ఇంటికి రమ్మంటే వచ్చేటోడు నేను. నా ఇంటికి వస్తే ఇంత మీకు పని చేసి పెడతా, ఛాయ్ పోతా, బుక్కెట్ బువ్వ కూడా పెట్టిపోతారు. అప్పుడు చెప్పినా ఇప్పుడు వాళ్ళు వచ్చిన బుక్కెట్ బువ్వ పెట్టే పంపి తుపాతం పంప. మధ్యాహ్నం బువ్వ టైంలో పోతే అడుగుతారు తిన్నారా అమ్మ అంటారు, తినకపోతే రండి అంటారు. మేము రూపాయి ఇప్పటికి ఏ పదవి లేము, రూపాయి సంపాదించలేం, సంపాదించం కూడా. కానీ మీ చెరువు నిండాలంటే మా కాంగ్రెస్ పార్టీ గెలాలి. ఇప్పుడు నాకు అధికారం ఇయ్యుండ్రి. రెండు వేల రాజశేఖర రెడ్డి అధికారం ఉన్నప్పుడు మీ ఊరికి నీళ్లు ఇద్దామని కాళేశ్వరం ప్రాజెక్ట్ డిజైన్ చేసారు. పదిహేను ఏళ్ళ నుంచి ఇప్పటికి టీఆర్ఎస్ పార్టీ పదిహేను ఇయ్యలే, ఏడు ఏడ పైపులు కొని పడేసిపోయినరు. ఇక పెద్దది అవుతుందో చేసే ప్రయత్నం చేద్దాం నీళ్ళది, కాకుంటే ఈ మోతేశ్వరిని ఎట్లా నింపాలని ఆలోచిద్దాం.
నీళ్ళు వస్తనే లేవు ఇప్పుడైతే, అసలు బొడ్డు వస్తలేవు మా ఆడకట్టే.
చేసిర్రు. ఏమే నీళ్ళు వస్తలేవట? అవా నీళ్ళు వస్తలేవు, నువ్వు మా దగ్గరకు వచ్చినావా? నేను మొన్న ఎంతమంది వస్తే అందరికీ బోర్ వేయించినాం. నాకైతే ఇంటింటికి రాలేను కదమ్మా నేను. నా దగ్గరకు వచ్చి ఒకసారి చెప్పాలా, అయ్యో ఇల్లు ఉన్నారు, మా భగవాన్ దాస్ ఉన్నాడు, సురేష్ ఉన్నాడు, ఇట్లా మా వాళ్ళు ఉన్నారు, చెప్పుర్రు వాళ్ళకు. చెప్తే రాకపోతే మళ్ళీ ఒకసారి వస్తే అడుగుర్రు, ఎట్లా వచ్చినా మీరు మా ఇంటికి మొన్న నాకు పని చేసి పెట్టలేరని. ఏమో మీరు చెప్తే కదా మాకు తెలిసేది నీళ్ళు వస్తలేవని. కాదమ్మా ఇప్పుడు ఎప్పుడు కాదు, ముందే చెప్తే నేను బోర్ పంపిస్తుంటే ఒకటి. ఇప్పుడు పోచంపాడికి వెళ్ళి నీళ్ళు రావాలంటే అది అయ్యే పని కాదు. ఎండి ఎండి ఎండాకాలం ఎండి చచ్చిపోతాం. ఆడ ఒక బోరో బీరో ఒక మునగొడితే లక్ష రూపాయలతో బోర్ వస్తుంది, అప్పుడు అందరూ బతుకుతాం మనం. ఆడ ఇట్లా ఏదైనా కావాలంటే నా చేతులు ఉన్నది, బోర్ వేసే పని అయితే నా చేతులు ఉంది. మీరు ఇప్పుడు ఎప్పుడు రేపు పొద్దున తెప్పించుకోరు. ఏమే ఆర్డబ్ల్యూఎస్ నర్సన్న ఆర్డబ్ల్యూఎస్ ఏకి మాట్లాడిపోయారు, బోర్ కొట్టిపోయినారు, ఆడ పైసలు మళ్ళీ ఇద్దాం.
ఎక్కడ అమ్మా చెప్పు.
మీరు చెప్పు. ఇట్లా మీకు ఏమైనా సమస్య ఉంటే మా దృష్టికి తీసుకురావాలా. మీరు బంగ్లాలు కట్టిపోయమంటే ఇప్పుడు కట్టిపోయమచ్చు, కానీ నీళ్ళు అయితే ఆపం కదా, తాగే నీళ్ళు అయితే ఆపం. అవసరమైతే నా జేబులోకి వెళ్ళి వేసి పంపిస్తాం, మీరేం అల్లరి పెట్టుకోకూడదు నీళ్లకు. కానీ మాకు చెప్పుర్రి, మీ ఇంటికి వచ్చినప్పుడు మా మీరు మాకు మాకు చెప్తే మమ్మల్ని తిట్టినట్టు అనిపిస్తుంది. ముందే చెప్పుర్రి మాకు.
వేస్తారా? మేము చెప్పిన కడత లేకుండా మీ బియ్యం తీసుకున్నాం, అదొక్కటే చాలు. ఎకరానికి మూడు వేల రూపాయలు మిగిలిచ్చినాం మీకు. ఇప్పుడు ఎలక్షన్లు అప్పుడు మళ్ళా దొర పంచుతాడట, బాగా సంపాదించిండు పైసలు దొంగ. మళ్ళీ ఎలక్షన్ అప్పుడు పైసలు పంచుతాడట. పంచని తీసుకొని ఏం చేయాలో ఏంటి,
పైసలు పైసలు కూడా అందరికి ఇయ్యలే, ఇచ్చేటోళ్ళకి.
ఇచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఇక దొంగ పైసలు అవి మంచిది కాదు, కానీ ఆయన పేకెట్లా బట్టి అర్థం కాలే.
ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళకి ఇయ్యలేరు, ఇయ్యలే.
ఇప్పుడు రెండు వేలతో నడిస్తే బతకం కదా మనం.
ఏం బతకము
నీ మీకు ఒకటే ఒక కాంగ్రెస్ కు నిలబడ్డారు, ఒకటే పంటలో మీకు ఎకరానికి మూడు వేలు మిగిలిచ్చి ఇచ్చినాం.
కడతా కట్ చేయలేరు, కట్ చేయలేరు.
కడతల కట్ చేయలేం కదా. మరి ఎంత ఎంత అన్యాయం చేసిన, ఎంత దోపిడీ చేస్తున్నారో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి.
మత్తు దోపిడీ అయింది.
ఇవాళ ఉపాధి హామీ పెట్టింది కాంగ్రెస్ పార్టీ, పదిహేను ఏళ్ళ కింద పెట్టింది. పదిహేను ఏళ్ళ కింద కూలి ఎంత ఉన్నది, ఇప్పుడు అంతే ఉంది. కానీ పప్పు ధర, ఉప్పు ధర, సబ్బు ధర అంతే ఉన్నదా? పెరిగింది కదా. కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఈ రోజు ఇస్తున్నటువంటి కూలీని మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు చేస్తామని నిర్ణయం తీసుకుంది. మీ అందరు కూడా రైతు కూలీలకు అందరు కూడా మంచిగా జరుగుతుంది. మీకు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది, కేంద్ర ప్రభుత్వం అధికారం వస్తే మీకు ఇది జరుగుతుంది. ఒకవేళ మీకు రాష్ట్ర ప్రభుత్వంతోనే ఏ పని కావాలన్నా నన్ను బలవంతం చేస్తే నేను పనులన్నీ మీకు చేసి పెడతా. ఇంతకుముందు ఊర్లలో గుండాయుధం రౌడాయుధం ఉన్నది, ఇప్పుడు అన్ని బంద్ చేయించినాం. అక్కడ మీకు పిల్లలు గంజాయి తాగుతుండే ఊర్లలో, ఇప్పుడు తగ్గిందా? మత్తు తగ్గిపించినామా, కేసులు పెడుతున్నాం. మీకు అవి ఏంటంటే అవి గరక మొక్కలు లెక్క, ఆ గరక ఉంటుంది కదా గడ్డి, నువ్వెంత వీకినా మళ్ళీ కిందకి వెళ్ళేస్తుంది. అట్లా కొన్ని ఉంటాయి, తొందర కొందరు సమయం పడుతుంది.
ముందట లేదు బాగున్నది.
ఇప్పుడు పీక్తున్నాం పీక్తున్నాం ఒకరు మొత్తం మొత్తం దున్నేద్దాం, రొట్టె పెట్టి పెట్టి కథం అవుతుంది, కానీ సమయం పడుతుంది. ఎక్క పని చేసినాం అనుకో, అవో కాంగ్రెస్ వాళ్ళు ఎగురుతున్నాడు అంటారు. మళ్ళా మేమైనా కేసు పెట్టాలంటే మాకు దొరకాలండి గట్టిగా. మనోళ్ళే వస్తారు, సార్ అని మా కూడా సార్ ఏమనకు సార్ అని వస్తారు. ఏం చేస్తారు, గంగన పడతామా? మళ్ళా మీ పిల్లాడే ఖరాబ్ అవుతాడు అని కాపాడని వస్తాడు. ఆడు లోపల జైలు వేస్తే ఒక నెల రోజులు ఉండేస్తాడు, పైతం తిరుగుతుంది, పని చేస్తాడు. ఏమమ్మా కాదా? వేరే వాళ్ళు మరి వేస్తారా గట్టిగా? ఏమమ్మా చెప్పమ్మా. ఇగో మీరు నోట్ల నోట్లు అనుకుంటే ఏం వినిపించదు, మనసులో పెట్టుకో చెప్పు. ఈడికొచ్చిన
ఈడికి వచ్చినా కానీ ఏదన్నా అడిగితే ఇప్పుడు ఇన్నేళ్ళ ఓ పిలేటు, ఎంతో మందికి పిలెట్లు, ఎంతో మందికి ఇల్లు, ఎంతో మందికి ఇది ఏది లేదు.
పదిహేను. హలో.
ఆ అమ్మాయి ఇంకేం అడుగుతుందంటే లేనోళ్ళ పరిస్థితి ఏందంటున్నది. నేను చెప్తా ఇక, లేనోళ్ళ పరిస్థితికి భూమి అయితే ఇయ్యరమ్మా, భూమి అయితే ఈనది, భూమి దొరకది, రెండు లేవు. ఇప్పుడు లేనోళ్ళ పరిస్థితి రెండు లేను. అమ్మ ఇప్పుడు ఇల్లు సమస్య ఉన్నది. మొన్న మీ వేల్పుడతారు ఏం చేసిండు, పేపర్ ఇచ్చిండు, ఇల్లు కట్టుకుంది మూడు లక్షలని. దాన్ని నమ్మి కట్టుకున్నాడు కొడుకన్నా పే పైసలు వచ్చినా కట్టుకోలే, కట్టుకుంది మంచిగా ఉన్నావు, లేకుండా నమ్మితే నీ బాకిల పాలవుతుంటివి. ఇప్పుడు నాకు మీ ఊరికి కొన్ని ఇండ్లు వచ్చినాయి అమ్మ, ఇనుండ్రి.